Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కాకరకాయ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నా. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ పోపులు, అలాగే నాలుగు ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలను ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు తక్కువగా వేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ కనుక ఎక్కువ వేసుకుంటే ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బై బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. చాలామంది కాకరకాయ కూర అంటే నచ్చదు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ విధంగా సింపుల్గా కాకరకాయ ఫ్రై చేసుకొని తింటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో సింపుల్గా ఇంట్లోనే ఈ విధంగా ఈ కాకరకాయ ఫ్రైని చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఫైనల్గా కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, కాకరకాయ ఫ్రై సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.